ఎవరు మీరు?
నేనే.
మీరా? మీరేంటి ఇక్కడ?
ఊరికే.
మీరు అన్ని చోట్లకు వస్తున్నారు.
సత్య, నా గురించి దిగులు పడకు. నేను అలా ఓ పక్కగా కూర్చుంటా. గ్రౌండ్లో ఓ పక్కగా కూర్చోవడం నాకు అలవాటైపోయింది. కానీ గ్రౌండ్లో దిగి ఆడే శక్తి నాకు లేదురా. రే, నువ్వేంట్రా ఇలా చేసావు? లేసు ఇలా కడతారా? నేను కడతానుండు. లేసు కట్టేటప్పుడు నీ ఎడంకాలు వైపుగా లేసు ఉండాలి, కుడికాలు లేసు కుడివైపుకే ఉండాలి. అలా ఉన్నప్పుడు బాలు కొట్టేటప్పుడు కొంచెం కిక్కు ఎక్కువగా ఉంటుంది. అర్థమైందా? దీని గురించి ఎవ్వరూ దిగులు పడరు, చెప్పినా ఎవ్వరూ అర్థం చేసుకోరు.
మీతో ఒక ప్రశ్న అడగచ్చా? మిమ్మల్ని ఎన్ని సంవత్సరాలుగా చూస్తున్నాను, అసలు మీ పనేంటి? ఎందుకు నా వెనక తిరుగుతున్నారు?